Welcome to tarot divine messages dear viewers. గతం, ప్రస్తుతం, భవిష్యత్తు ఎలా ఉందో చూద్దామండి. గతంలో ఏదో క్రియేట్ చేద్దాం అనుకున్నారు కానీ ఆపలేకపోయారండి. ప్రస్తుతంలో ఏంటంటే కర్మ అనుభవిస్తున్నారు కొంతమంది. ఒంటి కాలు మీద మిమ్మల్ని ఇబ్బంది పెట్టేయాలని చెప్పి చూస్తున్నందుకు ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారండి. ఓకేనా? ఒక పర్సన్ అయితే అనుభవిస్తున్నారు ఆల్రెడీ, అనుకుంది అయితే జరగలేదు. అండ్ ఎస్, ఫ్యూచర్లో హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్ అండి. మీ విషయంలో ఇన్వాల్వ్ చేసి గతంలో ఉన్న వ్యక్తులు మీ యొక్క నైబర్ are house owner సన్స్ని involve చేసి, ఓకేనా, వారి జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకుంటారంటే మీ ఇంట్లో వాళ్ళ విషయంలో ఇన్వాల్వ్ చేసి ముందుకెళ్లకుండా చేయాలని అనుకుంటారంటే క్రియేట్ చేయలేరండి ఖచ్చితంగా. ఇందులో దీనికి సంబంధించి వాళ్ళకి మీకు గొడవ అవ్వాలని చెప్పి ఒక ఫీమేల్ ఇంటర్ఫేర్ ఉంది, ఫీమేల్ ఇంటర్ఫేర్ అయ్యారండి. ఓకేనా? అంటే వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారనమాట గొడవలు అయ్యేలాగా. బట్ ఏంటంటే సాడ్ చేయలేరు, అనుకుంది జరగదు. అండ్ అలా చూస్తూ ఉండడం తప్ప జస్టిస్ సర్వ్డ్ అండి. మీ విషయంలో నెగిటివ్ ఎనర్జీస్ చేసిన వాళ్ళ విషయంలో మీకు జస్టిస్ జరుగుద్ది. ఓకేనా? దీని గురించి డీటెయిల్స్ నేను అప్పుడు అప్డేట్ చేస్తానండి. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ఫలితంగా ఒకరు ఎస్ కన్ఫర్మేషన్, దీని ఫలితంగా ఒకరు వాళ్ళు చేస్తున్న పనిని లో ఇబ్బందులు ఏర్పడతాయండి. స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.